ఈ రోజే ఎంతో శక్తివంతమైన సర్వ అమావాస్య. కర్కాటక రాశి వారు కలలు కన్న జీవితాన్ని చూడబోతున్నారు. ఈ విషయంలో జాగ్రత్త. ఈరోజు ఎంతో శక్తివంతమైన సర్వ అమావాస్య నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదములు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారండి. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరికి అధికంగానే ఉంటుంది. కర్కాటక రాశి వారు వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయి. చూడడానికి ఎండ్రకాయ ఆకారం అనేది చాలా భయంకరంగా కనబడుతూ ఉంటుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారు గొడవలు, కొట్లాటలు అంటే అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధగా వ్యవహరిస్తారు. ఇవి కర్కాటక రాశి వారిలో ప్రత్యేక గుణంగా మనం చెప్పవచ్చు. ఈ రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటూ ఉంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు రాబోతూ ఉన్నాయి. మీ మీ రంగాలలో ఆశించిన ఫలితాలను రాబడతారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. విందు వినోదం అన్ని విషయాల్లో కూడా మీరు పాల్గొంటూ ఉంటారు. కుటుంబ సభ్యులతో ఆనందకర క్షణాలను గడుపుతారు. అదృష్టయోగం ఉంటుంది. అనుకున్న ఫలితాలు సొంతం అవుతాయి. దైవ బలం రక్షిస్తుంది. మీ మీ రంగాల్లో విజయావకాశాలు పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి.
మంత్రసిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు కూడా ఉంటాయండి. ఆత్మవిశ్వాసం సదా మిమ్మల్ని కాపాడుతుంది. వ్యాపారంలో అనుభవంతో కూడిన నిర్ణయాలు కూడా మీకు ఎంతగానో మేలు చేస్తాయి. ఆర్థిక వ్యవహారాలలో తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర ఖర్చులకు అడ్డుకట్ట కూడా వేయాలి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగాలి. తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా లక్ష్య సాధనలో శ్రమ కూడా తగ్గుముఖం పడుతుంది. ఇబ్బంది కలిగించాలి అని చూసేవారు మీ పక్కనే ఉంటారు. అజాగ్రత్తగా ఉన్నట్లయితే ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మనోవిచారాన్ని కలిగించే సంఘటనలకు దూరంగా ఉండాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. వారం మధ్యలో ఒక మానసిక వార్త మీకు మానసిక ప్రశాంతతను కలిగించబోతోంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న జీవితాన్ని చూడబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూల వాతావరణం అయితే ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక కుటుంబ వారీగా మీకు ఈ నెల మూడో వారం నుండి కూడా చాలా మంచి సమయం అయితే కలుగుతుందండి. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి, ముఖ్యంగా మీ ఇంట్లో పిల్లలకు కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు కనుక ఈ విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమస్యను అధిగమించడానికి జాగ్రత్తలు అనేవి తీసుకోండి. ఈ నెలలో వ్యాపారంలో కొంత నష్టం జరగవచ్చు లేదా వ్యాపారంలో పెరుగుదల కొంత నెమ్మదిగా ఉన్నందున వ్యాపారవేత్తలకు చాలా కష్టతరంగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. పెట్టుబడులు, కొత్త వెంచర్లకు ఇది మంచి నెల అయితే కాదండి. మూడో వారం నుండి కూడా మీరు మీ యొక్క వ్యాపారంలో కొంత వృద్ధిని కూడా చూడబోతూ ఉన్నారు. విద్యార్థులకు కఠినమైనటువంటి సమయం అయితే ఉంటుంది. వారు చాలా అడ్డంకులను ఎదుర్కోవడం మరియు చదువుపైన ఆసక్తి కూడా లేకపోవడం చేత వారు అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతారు. చదువులో మంచి ఫలితం రావడానికి వారు కొంచెం ఓపిక పట్టాలి మరియు ఆశించిన ఫలితాలను పొందడానికి కూడా కొంచెం అధికంగానే కృషి చేయాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందిన వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలోని మనుషులను కూడా వీరు చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యములనైనా సరే చేయగలుగుతారు. ఈ రాశివారు నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏ మాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనస్సు కూడా వీరు కలిగి ఉంటారు. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరీ ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరిలో అధికంగానే కనిపిస్తుంది.
కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి చాలా గడసరి అనే చెప్పాలి. వీరు ఇల్లు బాగా తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా చాలా బాగా జాగ్రత్త పడే అలవాటు కూడా ఉంటుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము లభిస్తుంది. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం చేత అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయండి. కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా రావచ్చును. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి వార్ధక్యమును, మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. కర్కాటక రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో వీరికి చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దానితో పాటుగా గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన వారు అదృష్ట సంఖ్యలు 2, 7 మరియు 9 అంకెలు. కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ఎంతో మేలు. తెలుపుతో పాటుగా ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.